అందరికీ హాయ్. ఈరోజు గోధుమ రవ్వతోని మోతీచూర్ లడ్డు తయారు చేసుకుందాం. అచ్చం మోతీచూర్ లడ్డు లాగానే కమ్మగా ఉంటుంది. ముందుగా కళాయి వేడైన తరువాత ఒక గ్లాస్ రవ్వను తీసుకోవాలి. రవ్వను మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ముందు నెయ్యి కానీ నూనె కానీ వేయకుండా రవ్వని వేయించుకుంటే రవ్వ మంచిగా వేగుతుంది. ఇట్లా వేగిన తర్వాత ఒక చెంచా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని నెయ్యి కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వలన రవ్వ కూడా మంచిగా వేగుతుంది. అంత సమానంగా వేయించుకోవాలి. ఇలా మంచిగా వేగిన తర్వాత గ్లాస్ రవ్వకి మూడు గ్లాసుల నీళ్ళు కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను ఒక గ్లాస్ రవ్వకి మూడు గ్లాసుల నీళ్ళు పోస్తున్నా. ఒకటి పోసుకున్నా, ఇది రెండో గ్లాస్ పోసిన, ఇది మూడో గ్లాస్. ఇట్లా మూడు గ్లాసుల నీళ్లు పోసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులోకి ఇలాచీ పొడి కొద్దిగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇట్లా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు గోధుమ రవ్వ మంచిగా దగ్గరికి ఉడికింది. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి దీంట్లోకి పాకం పట్టుకుందాం. ఒక గ్లాస్ రవ్వకి గ్లాస్ చక్కెర కరెక్ట్గా తీపి సరిపోతుంది. గ్లాస్ చక్కెర తీసుకొని గిన్నెలో పోసుకోవాలి. అదే గ్లాస్తో సగం నీళ్లు తీసుకోవాలి. మొత్తం దీనికి మూడున్నర గ్లాసుల నీళ్లు పడతాయి. నీళ్లు పోసుకున్న తర్వాత చక్కెర కలిసేలాగా మొత్తం కలుపుకొని చక్కెర కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వలన చక్కెర త్వరగా కరిగిపోతుంది. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. దీనికి తీగ పాకం వస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా పాకం బట్టి చేసుకుంటే త్వరగా ఖరాబ్ కావు, నాలుగైదు రోజుల వరకు ఉంటాయి. ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఈ పాకాన్ని రవ్వలోకి పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మొత్తం చిన్న మంట మీదనే చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ చక్కెర రవ్వ పాకం అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇష్టం ఉంటే కొద్దిగా పచ్చకర్పూరం వేసుకోవాలి. మంచి వాసనతో పాటు రుచి కూడా వస్తుంది. ఫుడ్ కలర్ కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఒక చెంచా నెయ్యి వేసుకోవాలి. లాస్ట్లో కూడా కొద్దిగా నెయ్యి వేసుకోవడం వలన కమ్మదనం వస్తుంది. నెయ్యి కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలపడం వలన నెయ్యి త్వరగా కరిగిపోతుంది. ఈ మిశ్రమం ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మిశ్రమం దగ్గర పడింది. ఇప్పుడు ఇందులోకి పుచ్చకాయ గింజలు వేసుకొని మరొకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలపడం వలన అంత సమానంగా కలుస్తుంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత మనం లడ్డూలను చేసుకోవాలి. మనకి నచ్చిన సైజులో లడ్డూలను చేసుకొని చల్లారనివ్వాలి. అన్ని లడ్డూలను ఈ విధంగా చేసుకొని ఉంచుకోవాలి. ఈ లడ్డూలు చాలా కమ్మగా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎంతో స్మూత్గా కమ్మగా ఉంటాయి. అన్నీ ఈ విధంగా చేసుకొని ఉంచుకోవాలి. చాలా స్మూత్గా మృదువుగా ఉన్నాయి ఈ లడ్డూలు.